ఈ డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్ ఈరోజు ఇనాగరేట్ అయినందుకు చాలా సంతోషంగా ఉన్నాను నేను. సుబ్రహ్మణ్యం గారు ఆంధ్రభూమి నుంచి మొదలుకొని చాలా పబ్లిషింగ్ హౌసెస్లో పనిచేశారు. ప్రస్తుతం పయనీర్ కూడా రాస్తున్నారు. అదిగాక ఒక వెబ్ సూర్య అని వెబ్ ఛానల్లో రాయడం కూడా ఎప్పటి నుంచో చేస్తున్నారు. ఆయన కనీసం గత పది సంవత్సరాలుగా పడుతున్నటువంటి స్ట్రగుల్ నేను కళ్ళారా చూశాను కాబట్టి నాకు తెలుసు. ఎంత స్ట్రగుల్ పడ్డారంటే ప్రొఫెషనల్గా కానివ్వండి, ప్రింట్ మీడియా క్రమక్రమంగా మూసుకుపోతున్న రోజుల్లో వృత్తిపరంగా కానీ ఆ స్పేస్ కూడా దొరికేది కాదు, అలాగే ఫైనాన్షియల్గా కానీ ప్రతిరోజు ఒక సంఘర్షణే. ఆయన దానికి దేనికి కూడా తలంచకుండా తనకంటూ ఒక క్యారెక్టర్ని బిల్డ్ చేసుకోవటం నేను కళ్ళారా చూశాను. So I'm extremely happy to be of acquaintance to him. చాలామంది విలేకరులు కనిపిస్తారు కానీ సుబ్రహ్మణ్యం గారు లాంటి క్యారెక్టర్ ఉన్నవాళ్ళు చాలా తక్కువ మంది కనిపిస్తారు. సో ఆయన చేసినటువంటి అనేక అనేక ప్రయత్నాల్లో భాగంగా ఇప్పుడు ఈ డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్ని స్టార్ట్ చేయడం నాకు ఇంకొక కొత్త హోప్ని ఇస్తుంది. సుబ్బారావు కూడా వారి కమిట్మెంట్ని తెలియజేస్తున్నారు కాబట్టి ఇది రాబోయే కాలంలో మంచి సంస్థగా రూపొంది వీలుంటే ప్రింట్ మీడియాలో కూడా మళ్ళా వెళ్ళి తనదంటూ ఒక స్థానాన్ని మీడియా ప్రపంచంలో సంపాదించుకుంటుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. I sincerely hope that it will happen. Raghuramakrishnaraju గారిని RaghuRamaKrishnaraju గారి ఇంట్లో ఆయన ఆధ్వర్యంలో ఆయన చేతుల మీదుగా దీని ఇనాగరేషన్ జరగడం అనేది చాలా యాప్ట్గా ఉంది. ఎందుకంటే ఆయన గురించి మనం కొత్తగా చెప్పాల్సిందే లేదు. మనకి మన మన రాష్ట్రంలో ఒక సైకోగాడు ఉన్నాడు, వాడు మాట్లాడితే పిల్లలు అన్నం తినరు.
కాకపోతే రఘురామకృష్ణరాజు గారు రచ్చబండ లేకపోతే పెద్దాళ్ళు అన్నం తినరు మధ్యాహ్నం, అది ఆయన ప్రత్యేకత. నేను ఎన్నోసార్లు మధ్యాహ్నం ఎవరింటికి లంచ్కి వెళ్ళినా టంచన్గా ఆ టైం వచ్చేసరికి టీవీలోనో లేకపోతే ఫోన్లోనో పెట్టి, స్పీకర్ ఫోన్లో పెట్టి, అదొక దైనందిన కార్యక్రమం లాగా పెద్దవాళ్ళందరికీ, ముఖ్యంగా పెద్దలకి, ఆలోచించే వాళ్ళకి, మనం ఏమీ చేయలేమేమో అనే సినిసిజంలోకి జారిపోయిన వాళ్ళందరికీ ఆయన ఏదో టెర్మినల్ క్యాన్సర్ పేషెంట్కి హోప్ ఇచ్చినట్టుగా ఆయన కొన్ని లక్షల మందికి, ఆయన తెలియని మనుషులందరికీ హోప్ ఇచ్చారు. ఆయన జన్మ ఇప్పటికే ధన్యమైంది. ఇంకా రాబోయే రోజుల్లో ఆయన చేయాల్సింది చాలా ఉంది. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేయాల్సిన బాధ్యత కూడా ఆయన మీద ఉంది. కాబట్టి ఈ మన జీవిత కాలంలో ఇంత విషాదాలు, ప్రజా జీవితంలో ఇంత పడిపోయినటువంటి ప్రమాణాలు పడిపోవడం అనేది మనం చూస్తామని నేనైతే అనుకోలేదు. ముప్పై ఏళ్ల కింద సర్వీస్లో జాయిన్ అయినప్పుడైతే ఖచ్చితంగా అనుకోలే. కానీ ఎంత దిగజారుతనాన్ని చూసినా దానికి సరిపడా తిరగబడి పోరాడి విజయం సాధించే మనుషులను కూడా చూస్తున్నాం. ఈ కాంటెక్స్ట్ నుంచే ఈ నాయకత్వం కూడా వచ్చింది, ఈ పోరాట పటిమ కూడా వచ్చింది. So I'm quite hopeful that future will be much much brighter and we will all learn very good lessons from what has happened. ఈ చరిత్రని తిరగరాసే టైంలో ఈ పేపర్ పుట్టడం అనేది చాలా సందర్భోచితంగా ఉంది. So I want my dear friend, ఆయన చెప్పినట్టుగా ఆయన క్యారెక్టర్ ఎటువంటిదంటే, చేతిలో పేపర్ ఉంది కదా, పెన్ ఉంది కదా అని చెప్పి ఏది పడితే అది రాయడు. డిజిటల్ ప్లాట్ఫామ్ కదా అని కూడా బాధ్యతారహితంగా రాయడు. చాలా ఆచితూచి ప్రతి పదాన్ని ఎంచుకుని ఒకటికి రెండు సార్లు అందులో ఏమైనా తప్పులున్నాయా, మనం ఏదన్నా బేస్లెస్గా మాట్లాడుతున్నామా, లీగల్గా ఏమన్నా మనం చేయకూడదు ఏదైనా చేస్తున్నామా అనేవి అన్నీ వెరిఫై చేసుకుని మరి ఏ స్టోరీ అయినా రిలీజ్ చేసేటటువంటి ఖచ్చితత్వం ఆయనలో నేను గమనిస్తూ వచ్చాను. సో చాలా అరుదు అయినటువంటి జర్నలిస్టుల్లో ఆయన ఒకరు. ఆయన ఒకరు మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఒక జర్నలిస్ట్గా. So let's all encourage him and let this be the harbinger of the new times to come. Thank you very much for giving me this opportunity.
సహజంగా ఐఏఎస్, ఐపీఎస్ ఇట్లాంటి అధికారులు ముఖ్యమంత్రి ఎవరైనప్పటికీ కూడా ఈ సైజు పూల గుచ్చం, పుష్పగుచ్చం ఇచ్చి ఒక నమస్కారం పెట్టి వినయంగా, యూనిఫామ్లో ఉన్న వాళ్ళు అయితే కర్ర సంకలో పెట్టుకొని టోపీ నెత్తి మీద పెట్టుకొని మిలిటరీ సైల్యూట్ కూడా కొడతారు. అయితే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి అనే వాళ్ళకి నమస్కారం పెట్టని, సెల్యూట్ చేయని ఒకే ఒక్క అధికారి ఏబి వెంకటేశ్వరరావు గారు. ఏబి వెంకటేశ్వరరావు గారికి అందరూ కూడా అభినందనలు చెప్పాలి. అది సాధ్యమయ్యే పని కాదు అందరికీ కూడా. ఎంత కోపం ఉన్నప్పటికీ, ఎంత హెరాస్ చేసినప్పటికీ ముఖ్యమంత్రి అంటే ఒక దైవాంశ సంభూతుడిలాగా ఒక గేటు దగ్గర నుంచే కర్ర సంకలో పెట్టుకొని చెమటలు పట్టించుకుంటా గడగడలాడుతా వెళ్ళి బడేల్మని ఒక సెల్యూట్ కొట్టిన ఐపీఎస్ ఆఫీసరు నాకు ఎంతమంది తెలుసు. నేను ఫార్టీ ఫైవ్ ఇయర్స్గా జర్నలిజంలో ఉన్నా. కానీ ఒక చీఫ్ మినిస్టర్కి ఒక్కసారి కూడా ఒక్క సెల్యూట్ కూడా చెయ్యని ఐపీఎస్ ఆఫీసర్ ఏబి వెంకటేశ్వరరావు గారు, వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. బహుశా ఇంకో మూడు నాలుగు నెలల తర్వాత రోజు నమస్కారం పెడతారేమో, అది వేరే సంగతి. కానీ ప్రస్తుతానికైతే ఆయన ఒక రికార్డు నెలకొల్పారు ఆంధ్రప్రదేశ్ సంబంధించినంత వరకు. తర్వాత పాతూరు నాగభూషణం గారు ఉన్నారు. నేను ఎప్పుడు వారిని స్వయంగా చూడలేదు, మాట్లాడలేదు. టీవీలో చాలాసార్లు చూశాను. బీజేపీ తరఫున మాట్లాడుతూ ఉంటారు. బీజేపీని సమర్థించాలి కాబట్టి సమర్థిస్తూ ఉంటారు, వాళ్ళు ఏం చేసినా చేయకపోయినా. వారిని కూడా ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వాళ్ళు ఏం చేసినా చేయకపోయినా.
అందరి అందరికీ నమస్కారం. ఎందుకంటే ఇవాళ మేము యాక్చువల్గా మీటింగ్ ఉన్నా కూడా సత్య గారు, మన రాజు గారు, సుబ్రహ్మణ్యం గారు, పేరెడ్డి గారు వీళ్ళందరూ వస్తున్నారంటే, అదేవిధంగా ఏవి వెంకటేశ్వర గారు, మన సుబ్బరాయుడు గారు వీళ్ళందరూ వస్తున్నారంటే ఒకసారి కలిసినట్టు ఉంటుందని రావడం జరిగింది. నేను డైరెక్ట్ ఫ్లైట్ దిగి ఇటే వచ్చాను. ముఖ్యంగా ఇందాక మన రాజుగారి గురించి చెప్తుంది ఏంటంటే, ఆయన కొట్టింది మూడు రోజులు అయితే నాలుగు సంవత్సరాలు నేను నిద్రపోలేకుండా చేసిన వ్యక్తి ఏదంటే ఈయనే ఫస్ట్. అదేవిధంగా మన సత్య గారిని కూడా అంటే ఆయన పుట్టివాడైనా గట్టివాడు, దొరకడు ఎవరికి అసలు. మాటల్లో కానీ దేంట్లో అయినా సరే పర్ఫెక్ట్గా ఉంటుంది, అందులో అనుమానం లేదు. ఎందుకంటే మనకి ఒక్కోసారి ఒక మంచి జరగాలంటే ఒక బ్యాడ్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది అనేది నా నమ్మకం. అట్లాగే సుబ్రహ్మణ్యం గారు ఒక మంచి కార్యక్రమం మహానాడు, ఈ మహానాడు ఎంత పాపులర్ ఇందాక చెప్పారు ఆల్రెడీ మన సోదరుడు. మహానాడు రోడ్డు పేరు కూడా అదే ఉంది ఇప్పటికీ కూడా. ఎప్పుడెప్పుడో ముప్పై ఐదు ఏళ్ల కింద జరిగిన మీటింగ్ విజయవాడలో జరిగితే ఈ రోజు మహానాడు పేరు పెట్టేశారు దానికి, దాని పక్కన. సో
అదేవిధంగా ఇక్కడ మన మన వెంకటేశ్వర్లు కానీ, మన పెద్దపేరెడ్డి గారు కానీ, వీళ్ళంతా కూడా పాత మిత్రులు అందరిని కలవటం, తప్పకుండా ఈ యొక్క ఈ పేపర్ సక్సెస్ అవ్వాలని, వెబ్ పేపర్ సక్సెస్ అవ్వాలని. ఎందుకంటే సుబ్రహ్మణ్యం గారిది నేను లాస్ట్గా ఆయనది చూసేది ఇప్పుడు, ఎందుకంటే నాకు అర్థమవుతుంది ఈ జర్నలిజంలో మీడియా ఇన్ఛార్జ్ అయిన తర్వాత నేను ఎప్పుడు కూడా రోజు అన్ని పేపర్లు వేసేవాడిని, ఏదో రెండు మూడు చూసే వదిలేడు. ఇప్పుడు పొద్దున్న పది పేపర్లు ముందు వేసుకొని చదువుకొని ఎవరే జరిగింది వాళ్ళు ఏం జరిగిందని ముందు మనం అడుగుతారు పొద్దున్నే. సో దాంతో జర్నలిజం అనేది అంత ఈజీ అయిన సబ్జెక్ట్ కాదు. సో దాన్ని మెయింటైన్ చేయడం కూడా నిద్ర లేకుండా పనిచేస్తేనే అంత సక్సెస్ అవుతుంది అనేది నాకు ఇప్పుడు అర్థమవుతుంది. అంతకుముందు ఏదో నాలుగు రాస్తారులు అనుకున్నాం, కాదు, దానికి చాలా పేపర్ వర్క్, గ్రౌండ్ వర్క్ చేయాల్సిన పని ఉంది. సో అటువంటి మంచి సుబ్రహ్మణ్యం గారు గుంటూరు జిల్లా కారాన్ని బాగా జోడించి సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Thanks Nagabhushanam గారు. తరువాత మనకు ఆంధ్రాలో రఘువీరారెడ్డి అని ఒక ఆయన ఉన్నారు, వెరీ పాపులర్ కాంగ్రెస్ నాయకుడు. తెలంగాణలో కూడా మనకు ఒక రఘువీరారెడ్డి గారు ఉన్నారు. కాకపోతే రాకు దీర్ఘం లేదు, ఆయనకి రాకు దీర్ఘం ఉంది, ఈయనకి హ్రస్వం ఉంది. రఘువీర్ రెడ్డి గారు రఘువీర్ రెడ్డి గారు అంటే గబుక్కున ఐడెంటిఫై కావటం కష్టం. జానారెడ్డి గారు అంటే తెలుసుద్ది. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి జానారెడ్డి గారు the most singular popular leader in Telangana, A party అన్నా కానీ. ఇప్పుడు వచ్చిన వాళ్ళు చాలా మంది లీడర్స్ వచ్చారు, కానీ జానారెడ్డి గారు is a towering personality. వారి సన్ను తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి కార్యదర్శిగా ఉన్న రఘువీర్ రెడ్డి గారిని I request him to extend his blessings to the both of these people.
వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక కింద వేదిక పైన ఉన్న పెద్దలకు, వేదిక కింద ఉన్న పెద్దలకు, ఇక్కడికి వచ్చినటువంటి ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు మహానాడు అనే ఈ ఈ పత్రిక ప్రకటిస్తున్న స్టార్ట్ చేస్తున్నటువంటి సుబ్బారావు గారికి, సుబ్రహ్మణ్యం గారికి నా శుభాకాంక్షలు. అలాగే సుబ్రహ్మణ్యం గారు నాకు ప పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి బాగా చిరకాల మిత్రులు. వారి జర్నలిజం గురించి నాకు కూడా మంచి పరిచయం ఉంది. కానీ ఈ రోజు ఈనాటి రోజుల్లో జర్నలిజం కొత్త కొత్త పుంతలు దొక్కుతుంది. ఆ విధంగా కాకుండా మళ్ళీ పాత జర్నలిజాన్ని తీసుకొని వచ్చి, విలువలతో కూడిన జర్నలిజాన్ని తీసుకొని వచ్చి మళ్ళీ ప్రజలందరికీ దాన్ని పరిచయం చేయాలని మీ ద్వారా కోరుకుంటున్నాను. శుభాకాంక్షలు.